माजिद यहाँ बैठ, यहाँ बैठ.
నేను ఒక్కటి చాలు.
పంపి.
ఈయన ఇతను.
మీరు ఒక్కరు వాళ్ళేరా? 8,20,000.
ఎరుకుల నాగరాజు.
నాగరాజు 8,20,000.
పేరు?
విజయ్. విజయ్.
విజయ్ 8.55.
10 seconds. Next 10 seconds.
1,55,000. ఇంకా ఎవరైనా ముందుకు వచ్చింది కదా? ఒకటోసారి, ఒకటోసారి 55,000 విజయ్ గారు. రెండవసారి నాగరాజు గారు 8,60,000. నాగరాజు గారు 1,65,000. విజయ్ గారు 8,65,000. 8,70,000. విజయ్ గారు 8,75,000. 1,75,000.
5,000.
కూడా కలెక్షన్ చేసి ఒక పర్సన్ ద్వారా చేయడం కొరకు మాత్రమే ఈ టెండర్. డ్యూటీ అదే కదా. మీ దగ్గర నుంచి వెలువడే చెత్తను మేము మొత్తం ఎక్కడ కింద పడేయకుండా సేకరించడం కొరకు ఏజెన్సీకి ఇస్తున్నాం టెండర్. దాని పాట పాట ఓపెన్ యాక్షన్ చేయడం కొరకు వచ్చింది ఇక్కడ. మొన్న ఆఫీసులో కింద మాట్లాడినప్పుడు కూడా మీరు అందరూ ఏమన్నారు? ఓపెన్ యాక్షన్ వేయండి, మాకు ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళు మేము వాడుకుంటామని అన్నారు. దాని ప్రకారం అది క్యాన్సిల్ చేసినప్పుడు కొత్త చేసినాం. ఎవరికి వాళ్ళు ఇంట్లో వెళ్ళే చెత్తను కూడా అట్టే వేసుకొచ్చుకుంటారా? బండి వస్తుంది కదా మనకి ఇంటి దగ్గరికి. అట్లనే ఈ చికెన్ షాప్లన్నీ ప్రత్యేకంగా పెట్టి ఒక వెహికల్ పెట్టి పట్టణం క్లీన్గా ఉండడం కొరకు దీన్ని చేసినాం. అంతవరకే. మీ మధ్యన ఏమైనా అగ్రిమెంట్ ఉంటే మీరు అది టెండర్ అయిపోయిన తర్వాత ఏ పర్సన్కి వస్తుందో వాళ్ళతో మాట్లాడండి, కింద మీరు మాట్లాడుకోండి. అది మున్సిపల్ నుంచి ఏదైతే వెహికల్ వస్తుందో ఆ వెహికల్ మీరు తప్పనిసరిగా ఇవ్వాలని సహకరించాలి. పట్టణం క్లీన్గా ఉండడం కొరకు ఎవరికి వారు స్వచ్ఛందంగా మీకు వెళ్ళి ఒక తట్టెడు చెత్తను తీసుకుపోయి ఎక్కడ వేయలేరు, బయట పడేస్తారు. అట్లా ఉండదు ఎక్కడ. ఇవన్నీ మీరు మాట్లాడిన తర్వాతనే మేము క్యాన్సిల్ చేసి ఇప్పుడు పెట్టినాం.
5.
90,000. బుడ్డప్ప గారు 11 లక్షలు ఒకటోసారి. విజయ్ గారు 11,10,000. 11,50,000.
11 60. 11 60.
విజయ్ గారు 11,60,000. 12 లక్షలు.
12 10.
బుడ్డప్ప గారు 12 లక్షలు, విజయ్ గారు 12,10,000. పైన 10,000 ఎక్కువనా? బుడ్డప్ప గారు 12,20,000. నాగరాజు గారు 12,25,000. విజయ్ గారు 12,35,000.
చెప్పున్నా, అందులో ఉంటావు, అన్నీ ఉంటాయి.
గారు 12,35,000.
ఎవరికి ఇస్తాం?
బుడ్డప్ప గారు 12,40,000.
క్యాట్ పీస్ కం
12,50,000.
ఒకటి బంద్ అయినా ఒకటి ఉంటుంది.
విజయ్ గారు 12,50,000.
సార్.
కంపెనీ దగ్గర పోయి చెక్ చేస్తాం.
12,50,000 ఒకటోసారి.
10,000.
బుడ్డప్ప గారు 12,60,000.
ఇన్ని విషయాలు చెప్తే ఆ విషయం తెలియదా?
మున్సిపాలిటీకి మాత్రం బాగా
కింద 4.
రేట్ చేసి
మీది అయిపోయింది, పర్లేదు.
సీరియల్ నెంబర్ 4 వేసి
సార్, ఎప్పుడు కంపెనీకి పోవాలి, క్యాట్ పీస్కి అయితే పోవద్దు.
ఫోటోలు తీసినట్టు అట్లా తీస్తే.
వాళ్ళు వాళ్ళకన్నా తక్కువ చేస్తే బాగుంటుంది.
చికెన్ వేస్ట్ సేకరణ ఓపెన్ యాక్షన్లో జున్ను విజయ్ కుమార్ గారు 14,20,000, 14,20,000కు ఈ వ్యర్థాల సేకరణ గురించి తనకు దక్కించుకున్నారు. తదుపరి విధి విధానాలు వాళ్ళు జనవరి 1 నుంచి కలెక్షన్ చేసుకునే విధంగా వాళ్ళకు మేము వర్క్ ఆర్డర్ ఇస్తాము. ఇప్పుడు ఇందాకనే కొత్త ప్రపోజల్ ఒకటి తెచ్చారు జడ్చర్ల గారు మంత్లీ మంత్లీ అని. దాని గురించి ఒకసారి మేము ఆలోచించి అతనికి న్యాయబద్ధంగా ఇప్పుడు ఎంత కట్టాలి, తర్వాత ఎట్లెట్లా కట్టాలి అనే అన్ని విధి విధానాలు కూడా మేము అతనికి వర్క్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు తెలియజేస్తాం. Thank you.